అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని పురస్కరించుకొని తెలుగుదండు ఆధ్వర్యంలో కవులు, కళాకారులు, సాహితీవేత్తలు, భాషాభిమానులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని మద్దిలపాలెం కూడల్లో తెలుగు తల్లికి నీరాజనాలు సమర్పించారు. తెలుగుదండు అధ్యక్షుడు పరావస్తు సూరి మాట్లాడుతూ మాతృభాష సమాజంలో వారందరికీ ఉమ్మడిగా భావ ప్రకటనకు సహజమైన వాహిక అని, అది వారి బుద్ధి వికాసానికి జీవధార అని, సమాజ అభ్యుదయానికి వెన్నెముక అని, సాంస్కృతిక ఆయువు పట్టు అని, కాబట్టి ప్రపంచ మాతృభాషలు వర్ధిల్లాలి అని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కవులు, కళాకారులు మాట్లాడుతూ మన కూటమి ప్రభుత్వంలోని పెద్దలు మొన్న జరిగిన ప్రపంచ తెలుగు మహాసభల్లో తెలుగు భాష రక్షణకు కట్టుబడి ఉంటామని మాట ఇచ్చారని, నేడు జరుగుతున్న శాసనసభ సమావేశాల్లో తెలుగు భాష మనుగడ కోసం బిల్లు ప్రవేశపెట్టి శాశ్వత రక్షణ కోసం చర్యలు తీసుకోవాలని కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఒకటి అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం. ప్రపంచంలో ఏదైనా పెద్ద పండుగ ఉంది అంటే ఫిబ్రవరి ఇరవై ఒకటి మాత్రమే. ఎందుకు అంటే ఒక సమాజానికి మాతృక ఆ మాతృభాషే కాబట్టి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మాతృభాషలన్నీ వర్ధిల్లాలి అంటూ ఇది ప్రపంచంలో జరుపుకున్నటువంటి పెద్ద పండుగ. ఒక జాతికి, కులానికి, ఒక దేశానికి సంబంధించింది కాదు. ఈ ఫిబ్రవరి ఒకటికి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటి అంటే మన బెంగాలీలు పంతొమ్మిది వందల యాభై ఆరులో తూర్పు పాకిస్తాన్గా ఉన్నప్పుడు వారిపై ఉర్దూ భాషను బలవంతంగా రుద్దితే ఆ భాషీయులు మాతృభాషాభిమానంతో పోరాటం చేశారు. ఆ పోరాటంలో భాషాభిమానులు, ఆ ఉద్యమకారులు ఒక ముగ్గురు ప్రాణాలు అర్పించడం జరిగింది. వారి అమరత్వానికి స్మృతిగా ఫిబ్రవరి ఇరవై ఒకటిని ప్రపంచవ్యాప్తంగా మాతృభాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈ తేదీ మన తెలుగు జాతికి ముఖ్యంగా స్ఫూర్తి కావాలని కోరుకుంటున్నాం. ఈరోజు మన తెలుగు భాషకు ఎటువంటి పరిస్థితి ఏర్పడిందో మనందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వానికి ఒక విన్నపం చేస్తున్నాం. గత ప్రపంచ తెలుగు మహాసభల్లో మీరందరూ మాటిచ్చారు, మంత్రులు, ముఖ్యమంత్రులు, సభాపతులు, ఉపసభాపతులు అందరూ కూడా నేటి అసెంబ్లీ సమావేశాల్లో తెలుగు భాష రక్షణ కోసం బిల్లు పెడతామని, భాషకు రక్షణ కల్పిస్తామని మీరు మాటిచ్చారు. మీరు ఇచ్చిన మాటకు విలువ ఉంటుందని, ఆ విలువ ప్రసాదిస్తారని మేము ఆశిస్తున్నాం. కాబట్టి మార్చి ఏడు వరకు జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఒకరోజు ప్రత్యేకంగా మన తెలుగు భాష రక్షణ కోసం కేటాయించి బిల్లు ప్రవేశపెట్టి మన భాష రక్షణకు చర్యలు చేపడతారని మేము ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.